హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE CREATIONS. ఈరోజు చూడండి, మీకు ప్రతిరోజు రెసిపీసేనా, ఈరోజు వెరైటీగా మీకు ఒక అద్భుతమైన పక్షుల విహార కేంద్రాన్ని చూపిస్తాను. ఇప్పుడు మనం తేలినీలాపురం, టెక్కలి మండలం, శ్రీకాకుళం జిల్లా. ఇక్కడ సైబీరియా నుంచి పక్షులు వస్తూ ఉంటాయండి. వాటిని ఈరోజు మనం చూద్దాం. చూడండి, ఇవన్నీ చుట్టూ మొత్తం అంతా చింత చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ చింత చెట్ల పైన అవి ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తూ ఉంటాయి. దాదాపు మార్చి వరకు ఉంటాయి ఇక్కడేను. ఇక్కడ దీనికోసం ఒక టవర్ అయితే కట్టారు. పైకి వెళ్ళి మనం చూడొచ్చు. రండి వెళ్దాం. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి, 10 రూపీస్ టికెట్. చూడండి, మీకు ఇక్కడి నుంచే బర్డ్స్ కనిపిస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. రండి ఇంకా పైకి వెళ్దాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చూడండి, మొత్తం బర్డ్సే ఇక్కడ. చూడండి, ఇక్కడైతే ఒక గ్రూపే ఉంది. ఇవి ఈవినింగ్ టైంలో మనం వచ్చామంటే ఇవి చక్కగా మనం చూడొచ్చు. అదే మార్నింగ్ టైంలో వచ్చామంటే ఇవన్నీ ఫుడ్ సెర్చింగ్ కోసం వెళ్ళిపోతాయి కదా. చూడండి, ఇక్కడ ఎలా ఉన్నాయి చెట్ల మీద ఒక్కొక్క చోట ఒక్కొక్క గ్రూప్ అయితే ఉంది.
కింద ఉన్నారు. పద పద పద.
చూడండి, ఇవి ఒక రకం బర్డ్. దీని కలర్ కానీ బీక్ షేప్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి.
అంటే ఇవి ఒక కలరు, అలాగే బీక్ షేప్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే వీటిది కూడా. దీని బీక్ అయితే కొంచెం వైడ్గా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, మనకి ఎవ్రీ నెస్ట్లో ఎగ్స్ అయితే మనకు క్లియర్గా కనబడుతున్నాయి. చూడండి, అన్ని చోట్ల ఉన్నాయి ఎగ్స్. చూసారు కదా, వైట్గా కనిపిస్తుంది కదా, అవే. ప్రతి దాంట్లోనే ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇది ఇంకా హ్యాచింగ్ చేస్తుంది.